నమస్తే భయ్య, పులివెందుల్లో జడ్పీటీసీ ఉప ఎన్నిక అయితే ఈరోజు ఎలక్షన్ ముగిసింది. మరి 30 సంవత్సరాల తర్వాత అయితే అక్కడ ప్రత్యక్ష ఎన్నిక అయితే జడ్పీటీసీ కోసం జరగడం అయితే జరిగింది. మరి ఎగ్జిట్ పోల్స్ ప్రకారం అక్కడ ఏ పార్టీ అధికారంలోకి వస్తుందంటున్నారు, జడ్పీటీసీని ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? అదేవిధంగా ఈరోజు అసలు అక్కడ పోలింగ్ ఏ విధంగా జరిగింది, పులివెందుల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయని మీరు భావిస్తున్నారు?
నమస్తే అండి. 30 సంవత్సరాల తర్వాత పులివెందుల ఎవరైతే ప్రజలు ఉన్నారో జెడ్పీటీసీ ఎలక్షన్లో ఓటేయడానికి ముందుకొచ్చారు. ఇప్పుడు దాకా ఇనానిమస్ అనండి, అసలు ఏకగ్రీవం. అసలు అక్కడ రాజ్యాంగం ఉందా లేదా అనేది పక్కకు పెడితే, అసలు అక్కడ నామినేషన్ వేయడానికి వెళ్తే వాడిని తన్నడం, బెదిరించడం, కేసులు పెట్టడం, చంపేస్తాను చేయడం, ఎత్తుకెళ్ళిపోవడం, ఇట్లాంటివి చేసుకుంటూ వచ్చారు ఇన్ని సంవత్సరాలు. సరే, కానీ ఫస్ట్ టైం 2025 ఎప్పుడైతే నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి ప్రభుత్వంలో జెడ్పీటీసీ ఎలక్షన్కి వెళ్దాం అనుకున్నా సరే జగన్మోహన్ రెడ్డికి కొడప పులివెందుల గోటకి బీటులు వారింది. దానికోసం అని చెప్పి పక్కనే ఉన్న జమ్మలమడుగు నుంచి నేతల్ని, అనంతపురం నుంచి, నెల్లూరు నుంచి వాళ్ళందరినీ సర్వశక్తులోడి అక్కడ చేస్తుంటే ఇక్కడ మన కామెడీ పీసులు కొంతమంది ఉన్నారు. మన కృష్ణా జిల్లా కానీ గుంటూరు జిల్లాలో కానీ కొన్ని కామెడీ పీసులు ఉంటాయి. ఏంటంటే ఆయన రాజకీయం చేయండి అంటే సినిమా రివ్యూలు చెప్తాడు, ఒకరిని మినిస్ట్రీ చేయరంటే కొబ్బరి చెప్పులు అమ్ముకుంటాడు, ఒకరిని మినిస్ట్రీ చేయరా అంటే బియ్యం అమ్ముకుంటాడు, రేషన్ బియ్యం అమ్ముకుంటాడు. అలాంటి వాళ్ళు అందరూ వచ్చి ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ దగ్గరకు వచ్చి అయ్యి బాబాయ్ అయ్యి బాబాయ్ ఏదో అయిపోతుందయ్యా, ఏదో అయిపోతుందయ్యా, ఏదో అయిపోతుందయ్యా అంటారు. ఏమవుతుందిరా అంటే జనాలు వచ్చి ఓట్లు వేస్తున్నారు. జనాలు వచ్చి ఓట్లు వేసారంటే ఏం జరుగుద్ది? ఫస్ట్ అక్కడ ఏం ఆలోచిస్తున్నారు? బాబాయ్కే దిక్కు దివానం లేదు, ఈయన్ని నమ్ముకుంటే మనకేంటి అని చెప్పి పులివెందుల ప్రజలు అనుకున్నారు. కాబట్టి ఈరోజు పులివెందుల ప్రజలు తెలుగుదేశానికి, కూటమి ప్రభుత్వానికి ఓటేయడానికి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి తరలి వచ్చి ఈరోజు ఓటేయడానికి వస్తుంటే వాళ్ళ మీద దాడులు చేయడం ఎన్ని చేయడం జరిగింది. కొంతమంది కామెడీ పీసులు ఏంటంటే చెప్పన, ఎల్లో కలర్ డ్రెస్, వీళ్ళకి ఒక డ్రెస్ కోడ్ ఇచ్చారు. అంటే ఇప్పుడు మనం పెళ్ళిళ్ళకి హల్దీ ఫంక్షన్కి వెళ్తే ఎల్లో వేసుకురావడం, పెళ్ళిళ్ళలో అందరూ ఒకే టైపు డ్రెస్సులు వేసుకురావడం అన్నట్టు ఎలక్షన్లో వైసీపీలకు ఒక డ్రెస్ కోడ్ ఇచ్చారు. ఏంటంటే ఎల్లో, ఎల్లో అంటే తెలుగుదేశం కదా, జనాలు నమ్మేస్తారు కదా అని చెప్పి ఇచ్చారు. దాంట్లో శాంపుల్గా ఒక వీడియో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఎక్కడో బీహార్లో జరిగింది. బీహార్లో జరిగిన వీడియోని తీసుకొచ్చి ఆంధ్రాలో జరిగిందని చెప్పి చూపిస్తారు. ఎవడేసాడు? మధు, వైఎస్జే మధు రెడ్డి అంట. ఇదిగో చూడండి, ఇది క్లియర్గా బీహార్లో జరిగిన వీడియో. దీన్ని తిప్పి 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 తిప్పారు. ఎవరైనా నమ్ముతాడా? అది బీహార్లో. మన కట్టుబొట్టు ఎట్లా ఉండుద్ది, మన ఆంధ్రప్రదేశ్ ఆ లేడీస్ది కట్టుబొట్టు ఎట్లా ఉండుద్దో, అవన్నీ ఎట్లా ఉంది ఏమీ తెలియకుండా ఎల్లో కలర్ డ్రెస్ ఒకటి వేసి, బ్యాండ్ మీద అది హల్దీ ఫంక్షన్లో ఎల్లో కలర్ డ్రెస్ చేస్తే వీళ్ళందరూ ఒకటి అనుకున్నట్టు చేశారు. కానీ ప్రజలు ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు నమ్మట్లేదు. ప్లస్ దీనికి బ్లూ మీడియా, సాక్షి కన్నా ఘోరంగా ఇంకో ఛానల్ తయారైంది ఊడిగం చేయడానికి. సాక్షి కొంచెం బెటరు ఓ రకంగా పోల్చుకుంటే, ఇది అమ్మ మరీ దారుణం. ఆ ఛానల్ పేరు కూడా నేను చెప్పదలుచుకోలేదు. అలాగా తయారై చేశారు. కానీ ప్రజలు అక్కడ స్వచ్ఛందంగా వచ్చి ఓట్లేసి ఈరోజు 70+% ఏది పులివెందుల, ఒంటిమిట్ట రెండు జెడ్పీటీసీ చోట్ల తెలుగుదేశం ఖచ్చితంగా గెలుస్తుంది. అక్కడ వీళ్ళు ఓడిపోతారని తెలిసి అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వీళ్ళందరూ అందరూ బాగా కష్టపడి అవినాష్ రెడ్డి వెళ్తుంటే ఏమయ్యా వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారు, ఇంతవరకు కేసు ఏమైందని అడుగుతున్నారంట అక్కడ ప్రజలు ఓట్లు వేయడానికి వెళ్తే. ఇంకా దీంట్లో మధ్యలో ఇంకో కామెడీ పీస్ వచ్చాడు. మా దగ్గర ఉండి మా దగ్గర నుంచి వెళ్ళి అక్కడికి ఆయన ఊడింగ్ చేయడానికి వెళ్ళాడు సతీష్ రెడ్డి. ఆ సతీష్ రెడ్డి ఏంటంటే పులివెందులకి నీళ్ళు వచ్చేంత వరకు నేను గడ్డం తీయను అని చెప్పి శపథం చేసి పులివెందులకి నీళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు గడ్డం తీసిన ఆయన ఈరోజు పోయి ఇదిగో లోకేష్ అదిగో లోకేష్ అని తొడలు కొడుతున్నాడు, మీసాలు తొరుతున్నాడు, అవన్నీ చేస్తున్నాడు. కానీ అక్కడ ఎవడూ పట్టించుకోవట్లేదు. బేసిక్గా ఏంటంటే పులివెందుల ప్రజలు జగన్మోహన్ రెడ్డిని నమ్మే సఖ్యత లేదు. ఎందుకనంటే వివేకానంద రెడ్డి హత్య కేసులో ఎవరైతే కొమ్ము కాస్తున్నారో వాళ్ళందరినీ వెనకేసుకొస్తున్నాడు అవినాష్ రెడ్డిని. కానీ ఈరోజు సడన్గా ఇంకోటి ఏం జరిగిందంటే అండి, అక్కడ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయంగానే ఏమైంది, అరెస్ట్ కూడా కాదు, ఎత్తుకెళ్ళారు. ఎత్తుకెళ్ళేటప్పటికి బాబాయిని చంపిన కేసులోనే ఒక్క నిమిషం భయపడ్డాడు. అరే నాన్న ఊరుకో ఊరుకో తట్టుకోరా నాన్న, నిన్ను బాబాయిని చంపిన కేసులో కాదు ఎత్తుకెళ్తుంది, ప్రజాస్వామ్యం నువ్వు ఎలక్షన్లో తప్పుడు పనులు చేస్తున్నాను తీసుకెళ్తానంటే అప్పుడు మనోడికి ప్రజాస్వామ్యం గుర్తుకొచ్చింది. ప్రజాస్వామ్యం వద్దుల్లాలి, ప్రజాస్వామ్యం వద్దుల్లాలి అని చెప్పి డైలాగులు వేసాడు. ఓకే, అక్కడికి అయిపోతే అసలు ఇప్పుడు శ్యామల గారు పులివెందుల అనే బ్రాండ్ని కాపాడాలంట అండి. ఇప్పుడు బ్రాండు బ్రాండు బ్రాండ్ కాదండి, ప్రజలకి మనం వెసులుబాటులో ఉండాలి, ప్రజలకి అందుబాటులో ఉండాలి. ఇప్పుడు ఏం చెప్పాడు, పులివెందుల్లో ఫిష్ మార్కెట్ అన్నాడు. పులివెందులకు ఫిష్ మార్కెట్ ఎందుకు? పులివెందుల పరిసర ప్రాంతాల్లోకి ఐరన్ స్టీల్ ప్లాంట్ తీసుకొస్తే అక్కడ ప్రజలకి ఉద్యోగాలు వస్తాయి, అవునా? ఫిష్ మార్కెట్ తీసుకొచ్చా, చేపలు తీసుకొచ్చా, రొయ్యలు తీసుకొచ్చానంటే కాదు కదా, అక్కడ అగ్రికల్చరల్ డెవలప్ చేయాలి. ఆఖరికి ఈయన ఎందుకు భయపడుతున్నాడు చెప్పనా, నాడు నేడు కింద స్కూల్స్ డెవలప్మెంట్ చేశాను అని చెప్పి చెప్పాడు కదా. పులివెందుల్లో స్కూల్స్ ఎక్కడైతే ఆ పులివెందుల గవర్నమెంట్ స్కూల్స్లో ఎలక్షన్ పెట్టారో వాటికి రంగులు కూడా వేయలేదండి. అవన్నీ ఎక్కడ బయటపడతాయో అని చెప్పి ఉద్దేశంతో నాడు నేడు అన్నాడు, ఇంత అన్నాడు అంత అన్నాడే అన్నట్టు నాడు నేడు అన్నాడు. ఆ సొంత నియోజకవర్గంలో కూడా ఏమీ చేసుకోలేదు. పులివెందుల బస్ స్టాండ్ కట్టాను అన్నాడు, బస్ స్టాండ్ 6 నెలలకి నీళ్ళు కారిని. సో చేపల మార్కెట్ అన్నాడు. ఇప్పుడు దాకా అసలు పులివెందుల్లో చేపలైతే అన్నట్టు బిల్డప్ ఇచ్చి ఫిష్ మార్ట్ తీసుకొచ్చానని చెప్పి చెప్పాడు. సో అట్లా చేసుకుంటూ పోతే ఏమీ చేయలేదు. 2019-24 మధ్యలో పులివెందులకి ఒక రకంగా చూసుకోవాలంటే 2014లో వచ్చిన మెజార్టీకి 2019లో వచ్చిన మెజార్టీకి 2024లో వచ్చిన మెజార్టీ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి గ్రాడ్యువల్గా డిక్రీజ్ అవుతుందండి. 90,000 వచ్చిన మెజార్టీ ఈసారి 60,000కు వచ్చింది. ఈసారి 10,000కో 5,000కో వచ్చేస్తాడు. నెక్స్ట్ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డిని ఓడిచ్చేస్తాడు మా బీటెక్ రవి గారు. ఎందుకనంటే ఎక్కడైనా ఒక నాయకుడికి చేసిన పనుల ప్రకారం ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతూ ఉంటుందండి. ఎగ్జాంపుల్ మా ఎమ్మెల్యే గారిని తీసుకుంటే 2014లో 25,000 ప్లస్ మెజార్టీతో గెలిచారండి. దాంతో 2019లో ఈ సునామీలో సముచితంగా ఒక మెజార్టీతో ఓడిపోయారు. 2024లో 60+ 60,000 మెజార్టీతో గెలిచారు. ఈసారి 90,000 మెజార్టీతో గెలుస్తాడు. ఎందుకనంటే ఆయన నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు, ఏం చేస్తున్నాడు. కానీ ఈరోజు పులివెందుల్లో నిరుపేద కుటుంబం ఆపరేషన్ చేయించుకుంటే సీఎంఆర్ఎఫ్ పెట్టుకోవాలన్నా సరే బీటెక్ రవి గారి దగ్గర ఆఫీస్కి వెళ్ళాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దొరకడు, జగన్మోహన్ రెడ్డి అందుబాటులో ఉండడు, వాళ్ళు పిఏ ఉండడు, ఏమీ చేయరు. సో అందుకని పులివెందుల ప్రజలు ఈ జెడ్పీటీసీ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ పార్టీని ఓడించడానికే సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళ భయం, వాళ్ళకి ఆల్రెడీ ఇంటెల్ రిపోర్ట్ ఉండిద్ది కదా మనం ఓడిపోతున్నామని. ఆ ఓడిపోతున్నామని భయంతో ఎక్కడెక్కడో నుంచి ఓట్లు వేయడానికి వస్తున్న వాళ్ళ మీద దాళ్ళు, ఈ పసుపు రంగు చీరల బట్టలు వేయించుకుని ఇవన్నీ తెలుగుదేశం వాళ్ళు అని చెప్పి, తెలుగుదేశం కండవాలు వేయించి ఇవన్నీ రిగ్గింగ్ చేపిస్తున్నారని చెప్పి వీళ్ళన్నీ చేస్తున్నారు. సో ఎన్ని చేసినా ఏం చేసినా ప్రజలు సో గమనిస్తారు కదా. ఆ పులివెందుల ప్రజలు ఈడెవడు ఏంటి, ఆడు వైసీపీ వాడా, తెలుగుదేశం వాడా, జనసేన వాడా, బీజేపీ వాడా వాళ్ళకి తెలుసు కదా. ఆ ఉద్దేశంతో ఇవన్నీ చేయరు, ఇవన్నీ నమ్మరు. ఎంతైనా జగన్మోహన్ రెడ్డి నమ్మడం మర్చిపోయారు. బాబాయ్ హత్య కేసు తర్వాత సిబిఐకి ఛార్జ్ చేసి సిబిఐ నుంచి వెనక్కి తీసుకోవడం, ఎప్పుడైతే మన సునీతారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం, ఇవన్నీ చూసిన తర్వాత పులివెందుల ప్రజలు జగన్మోహన్ రెడ్డిని నమ్మడం మర్చిపోయారు. పులివెందుల ప్రజలు నమ్మడం మర్చిపోయారు. జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికే ఈ జెడ్పీటీసీ ఎలక్షన్లో ఓట్లు వేయడానికే వస్తున్నారు, ఓట్లు వేశారు, తెలుగుదేశం అభ్యర్థినే గెలిపిస్తారు.